శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number nine zero four three six three seven five one two. ఛానల్లోకి స్వాగతము. ధనుస్సు రాశి వారి జాతకులు, ఒక బంధం మిమ్మల్ని రెచ్చగొడుతుంది. ఒంటరిగా మీ పక్కన ఎవ్వరూ లేనప్పుడు ఈ వీడియో చూడండి. ఈ బంధం తాలూకా ఎటువంటి పరిస్థితుల్లోకి మీరు వెళ్లబోతున్నారు, హఠాన్ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు మేలు చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహాలను, బంధాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం యత్నిస్తూనే ఉంటారు. రాజకీయ రంగంపై కూడా ఈ రాశి జాతకులకు అధిక ఆసక్తి ఉంటుంది. ఎందుకంటే నాయకత్వ లక్షణాలు వీరిలో అధికము. చాలా మంది రాజకీయ రంగంలో అలాగే నాయకత్వ ధోరణి కలిగినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఎదగాలి అనే కోరికతో ముందుకు సాగుతుంటారు. అయితే ఈ రాశి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావం కూడా మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం అధికంగా కనిపిస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మాసం పదిహేడవ తేదీన దినఫలాల ప్రకారం చూస్తే ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి ఊరట లభిస్తుంది. ధనపరంగా కూడాను మీకు అధిక ధనం కలగబోతుంది. అలాగే ఎవరైనా ఒక వ్యక్తి రీత్యా శుభవార్తలు కూడా పొందుకోవచ్చు. ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, డైరెక్ట్ గా వచ్చి కావచ్చు. ఒక అనూహ్య పరిణామం గురించి మీకు తెలియజేస్తారు. స్నేహితులతో, బంధుమిత్రులతో చిట్చాట్ చేస్తారు. పని ఒత్తిడి అధికంగా ఉండొచ్చు. కాస్త ఇందువల్ల నీరసం, తలనొప్పి, నిద్రలేమి సమస్యలు కూడా బాధించే అవకాశం ఉంది. అయితే ఈ రాశి జాతకులు ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి, ఆర్థిక పెరుగుదల పొందుకునే అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పై స్థానంలో ఉన్న అధికారుల ద్వారా దానికి సంబంధించి అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారి ముందు కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలున్నాయి. ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి వారితో విభేదాలు వచ్చే దుస్థితి ఉన్నది.
కావున జాగ్రత్త అవసరము. ఇక దినఫలాల ప్రకారం చూస్తే గనక చాలా కాలం నుంచి మీరు ఒక సమస్యతో అయితే బాధపడుతున్నారండి. అయితే చాలా కాలం నుంచి మౌనంగా ఎదుర్కొంటున్న ఒక సమస్య ఉన్నదండి ఈ రాశి జాతకులు. ఈ రోజున ఆ సమస్య తీవ్రత అధికం కాబోతుంది. నరదృష్టి ప్రభావంతో ఈ రోజున ఇటువంటి అగమ్య గోచర పరిస్థితిని అయితే ఎదుర్కోబోతున్నారు. ఒక బంధం మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. మీరు కోపావేశాలు పక్కన పెట్టి ముందుకు కదలండి. ఆ యొక్క బంధం మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీ యొక్క తోడబుట్టిన వారు కావచ్చు, సోదరులు కావచ్చు. కావున వారి విషయంలో, వారితో చర్చ పెట్టే విషయంలో ఈ రోజు జాగ్రత్త. వారితో కూర్చొని మాట్లాడుతూ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇలా నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా మీకు నెగటివ్ ప్రభావం ఉండబోతుంది. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మాట తీరు వారికి అర్థం కాకపోగా వారితో బంధం విముక్తులు అయ్యే ప్రమాదం కనిపిస్తుంది. బంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే ఈ రాశి జాతకులు ఈ రోజున ఒక అడుగు వెనక్కి వేయండి, తప్పదు. బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. కోపావేశాలు అస్సలు లోను కావద్దు. ఈ రాశి జాతకులు ఈ రోజున కుటుంబంతో సమయం ఎక్కువగా వెచ్చిస్తారు. అలా అని మాట్లాడే సమయం వచ్చింది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడొద్దు. ఎవరైనా ఏదైనా చెబితే ఆ యొక్క మాటను భుజానికి అస్సలు ఎత్తుకోవద్దు. చెప్పుడు మాటల విషయంలో జాగ్రత్త. అలాగే నిర్ణయాల విషయంలో సొంత నిర్ణయాల జోలికి అస్సలు పోవద్దు. ఇక నిత్యం శివారాధన చేసుకోండి. వీలు కుదిరినన్ని సార్లు ఈ రోజంతా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.